Guntur కొత్తపేటలోని మహాలక్ష్మమ్మ గుడి వద్ద అరుణాస్ బేబీ వరల్డ్ వారి టాయ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. చిన్నారులకు అవసరమైన ఆట పరికరాలు, కాస్మోటిక్స్ ఇలా అన్ని రకాల వస్తువులు తమ వద్ద అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ప్రతి వస్తువుపై ప్రత్యేక తగ్గింపు ధరలు అందిస్తున్నామని toy mall proprietor Srinivas Reddy, managing director Aruna తెలిపారు. అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
Guntur నగర ప్రజలకి ఒక గొప్ప శుభవార్త. ఈరోజు 24/4/2025న Guntur నగరంలోని కొత్తపేట నందు పెద్ద మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర అరుణాస్ బేబీస్ వరల్డ్ వారి టాయ్ మహల్, టాయ్ మహల్, టాయ్ మహల్ నూతనంగా ప్రారంభించుతున్నామని తెలియజేస్తున్నాము. Guntur నగర ప్రజలందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని కోరుచున్నాము.
Guntur నగర ప్రజలకు గొప్ప శుభవార్త. మన పెద్ద మహాలక్ష్మి, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర ఈరోజు నూతనంగా అరుణాస్ బేబీ వరల్డ్ టాయ్ మాల్ ప్రారంభించున్నాం మీ చిన్నారుల కొరకు. తప్పనిసరిగా అందరూ వచ్చి విజిట్ చేయండి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు కూడా హోల్సేల్లో లభించును. డైపర్స్ మీద అప్ టు 50%, కాస్మెటిక్స్ మీద అప్ టు 20%, టాయ్స్ మీద 69%, ఫుడ్ ఐటెం మీద up to 20%, even Lactogen, Cerelac, Similac అన్నిటి మీద కూడా ఎవ్రీ ఐటెం మీకు హోల్సేల్లో లభిస్తుందండి. టాయ్స్ కూడా మీకు ఇంపోర్టెడ్ టాయ్స్ కాడ నుంచి అన్ని కార్లు, బేబీ కంపెనీ ఒక్కొక్క కారు 25,000 కూడా మా వద్ద కేవలం 10,000కే లభిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు షాప్ ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేసి మేము ఇచ్చే రేట్లు మీకు చాలా సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నాము.
Guntur ప్రజలందరికీ ఒక శుభవార్త. ఈరోజు పెద్ద మహాలక్ష్మి గుడి దగ్గర Aruna baby toy world open చేయడం జరిగింది. ఈ షాప్ యందు మీ పిల్లలకి కావాల్సిన అన్ని వస్తువులు, బొమ్మలు, రకరకాల బొమ్మలు అన్ని బేబీ వరల్డ్ దగ్గర నుంచి డైపర్స్, వాళ్ళు ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి అన్నీ ఈ షాప్ యందు లభిస్తాయి. బొమ్మల మీద అప్ టు 50% వరకు డిస్కౌంట్ లభిస్తుంది. ఈ షాప్ యందు డైపర్స్ మీద 20% డిస్కౌంట్ లభించును.